నిలబెట్టుకుందాం, మన ఐకమత్యాన్ని చాటుకుందాం. జై జనసేన, జై జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు,
సమయం తక్కువ ఉంది, అంచేత ఎక్కువ మాట్లాడలేరు సారు.
మన ఓటు. గ్లాసు
రెండు నిమిషాలు మాట్లాడతాను.
అసెంబ్లీకి పంపిద్దాం, రాష్ట్రానికి అందిద్దాం.
కొత్తూరు గ్రామంలోకి యాక్చువల్గా వద్దాం అనుకుంటే ఒక్కసారికి రాలేకపోతున్నాం. మీరు అభిమానంగా రోడ్డు మీదకి వచ్చి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాం. మీకు ధన్యవాదాలు. వచ్చే ఈసారి ఎన్నికలు గెలిచిన తర్వాత మన ఊర్లోకి వచ్చి మన సమస్యల మీద నేను స్పందిస్తాను. కొత్తూరు గ్రామ అన్నదమ్ములకి, ఆడపడుచులకి, ఇంతమంది గంటలో మీరు వచ్చి చిన్నపిల్లలకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నందుకు కూటమి తరఫున పోటీ చేస్తున్న జనసేన గ్లాస్ గాజు గ్లాస్ గుర్తు మీదుగా పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తున్నాను. మన అన్ని సమస్యలకి నేను వర్మ గారు కూర్చోబెట్టి, మీకు వర్మ గారు గతంలో ఎంత చేశారో తెలుసు. ఆయన నేను సమిష్టిగా కూర్చొని మన కూటమి ప్రభుత్వం ద్వారా మనకు అన్ని ఏ గ్రామ సమస్యలు ఏమన్నాయో, ఏ అవసరాలు, సాగు తాగునీటి అవసరాలు, ఉపాధి అవకాశాలు, అలాగే మనకు కావాల్సిన రోడ్ల రిపేర్లు కానీ, కెనాల్స్ కానీ, ఇవన్నీ కూడా మేమిద్దరం కూర్చోబెట్టి ఒక సమిష్టిగా పనిచేసి మన సమస్యలు తీరుస్తామని తెలియజేసుకుంటూ, అడగంది అమ్మాయినా పడ్డదంటారు. నేను ఆడపడుచులను అడుగుతున్నాను, చిన్నపాటి విజయం ఇమ్మని అడుగుతున్నాను. మరి మీరందరినీ విజయం ఇవ్వండి, నేను మీకు అండగా నిలబడతాను. వర్మ గారు నేను బలంగా కూర్చొని మన పిఠాపురం రక్షించుకుంటాం.
అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు దాదాపు ఇరవై నాలుగు వేల మందికి ఉపాధి అవకాశం కల్పించిన వ్యక్తి, పదకొండు వేల మంది ఆడపడుచులకు ఉపాధి కల్పించిన వ్యక్తి ఈ రోజున కాకినాడ పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తారు. మీ అందరూ విలువైన ఓటుని తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద నాకు ఎమ్మెల్యేగా పోటీ చేయమని గెలిపించమని అడుగుతా ఉన్నా. అలాగే తెలుగుదేశం అభ్యర్థులు ఎక్కడైతే ఉన్నారో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేము పోటీ చేయని మిగతా అన్ని నియోజకవర్గాల్లో జనసేన, జనసేన మద్దతుదారులు సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తా ఉన్నారు. మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై టీడీపీ, జై జనసేన, జై హింద్.